అది కాదు, ఇది కాదు. ఎండలో ఉన్నారు, ముందు లోపలికి తీసుకెళ్ళారు. నమస్తే.
మొత్తం అంతా పైకి వచ్చి నువ్వు కింద ఉండి లాస్ట్.
డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల పాలి పెరిగి ఆళ్ళ నాని గారి నాయకత్వం, జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం.
చేసిన ఆళ్ళ నాని గారికి ఎక్స్ డిప్యూటీ ఏంటంటే, మన విజన్ ఉన్న నాయకుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనం చేస్తే చాలు. మన సొంత తెలివితేటలు ఉపయోగించకుండా ఆయన చెప్పిన ప్రకారం కన్వీనర్లందరూ నడుచుకుని బూత్ ఏజెంట్లుగా కృషి చేస్తే మన గెలుపు నల్లేరు మీద నడక అవుతుందని ఆశిస్తూ thank you. Corporator అయిన కాంతారావు గారు మాట్లాడతారు. ఎందుకంటే కార్పొరేటర్ నేనైనా ఇక్కడ డివిజన్లో ప్రతి ఒక్కరికి తల్లో నాలుకలా ఉంటూ ఎవరి కష్టాలైనా సరే నేను ఉన్నానని నడిపించే మా బాబాయ్ కాంతారావు గారిని మాట్లాడుతున్న కోరుకుంటున్నాను.
అలాగే మన పార్టీ నాయకులకు, కన్వీనర్లకు, బూత్ ఏజెంట్లకు, ఇతర వార్డుల నుంచి వచ్చిన పెద్దలకు, కార్పొరేటర్స్కి అందరికీ కూడా 36వ డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వార్డు 36వ డివిజన్ వార్డు నేను గతంలో కార్పొరేట్ చేసిన, ఇప్పుడు మా అమ్మాయి కార్పొరేట్ చేస్తున్నా, ఈ వార్డు డెవలప్ అవడానికి మెయిన్ కారకులు ఆళ్ళ నాని గారని సర్వగర్వంగా మేము చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ 2 కమ్యూనిటీ హాల్స్ కానీ, ఎస్సీ కాలనీ కమ్యూనిటీ హాల్స్ కానీ దగ్గర దగ్గర 50 హౌసెస్ కట్టించాం. హౌసింగ్ బోర్డులో నాన్ రికవరబుల్ పేమెంట్ కింద ఆయన శాంక్షన్ చేయడం, ప్రతి ఇంటికి వచ్చి ఆయన కొబ్బరికాయ కొట్టడం, అలాగే ప్రతి రోడ్డు వేయడం, లైలా తుఫాన్లు వచ్చినప్పుడు రోడ్లు కానీ, హరిజన వాళ్ళ రోడ్లు కానీ అన్నీ వేయడం కూడా ఆళ్ళ నాని గారి టైంలో వరకు కట్టి కమ్యూనిటీ హాల్స్ కట్టించారు. ఆ తర్వాత దానికి అనుసరణ వందల మంది పెన్షన్లు ఇవ్వడం జరిగింది. మా డివిజన్ బిల్డింగ్లు అన్నీ కనబడుతున్నాయి. ఒకప్పుడు బ్రహ్మాండంగా ఉండేదనేది కాదు, ఇది చాలా పేదల ప్లేట్ అయినా సరే అదే పంద మాకు డెవలప్మెంటే తప్ప ఎవరి దగ్గర కానీ ఇలాంటి డివిజన్ అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకోవడానికి మనం అందరం కృషి చేయాలి. ఆయన చెప్పి కూడా మనం సిద్ధం చెప్తున్నాం. ఈరోజు చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా ఆయన అండదండ లేకుండా మనం తప్పనిసరిగా గెలిపించుకోవాలి. మనందరం కలిసి పోరా.
ఇతర కార్పొరేటర్లందరికీ నా నమస్కారాలు. ఈ డివిజన్ చాలా వెనకబడి ఉండేది. ఒక మరోసారి మళ్ళీ మా
జగరోజుల నాగి గారిని.
అందరికీ నా కృతజ్ఞతలు. మనం ఈ
గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో కానీ, లేకపోతే సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించి కానీ అనేక సందర్భాల్లో నేను మన ప్రాంతానికి రావటం, మనం అందరం కలిసి ఆ కార్యక్రమాల్లో భాగస్వాములు కావటం, లేకపోతే ఏదైనా మన ఇళ్లలో జరిగినటువంటి ఈ శుభకార్యాలకు ఇతరత్ర కార్యక్రమాలకు నన్ను కూడా మీరు ప్రేమగా పిలిచినప్పుడు ఆ కార్యక్రమాల్లో నేను భాగస్వామి అయినప్పుడు, నేను వచ్చినప్పుడు, ఇలా అనేక సందర్భాల్లో మనం కలవటం, కలిసినప్పుడు ఈ వార్డుకు సంబంధించి మనకు సంబంధించి మనం కూడా ఆ కార్యక్రమాలతో పాటు మనం కలిసినా కూడా ప్రత్యేకించి ఎన్నికలు 45 రోజులు ఉండగా మనం ఎందుకు ప్రత్యేకంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మనం అందరం కలిసి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? దానితో పాటు మరొక విషయం మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఏంటంటే, రాష్ట్రమంతా కూడా తెలుగుదేశం పార్టీ కానీ, ఈ మధ్య పుట్టుకొచ్చినటువంటి చిన్న చితక పార్టీలు కానీ, జనసేన వంటి రాజకీయ పార్టీలు కానీ, మీడియా కానీ, ఈ దుష్ట శక్తులన్నీ ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టోలో ప్రజల మధ్యకు పాదయాత్ర సందర్భంలో కానివ్వండి, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కానివ్వండి, ఏ సందర్భంలో అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రజలకు మాట ఇచ్చాడో, ఒక కార్యక్రమాన్ని నేను ప్రజలకు అందజేస్తానని, వారి సమస్యల పరిష్కారం చేస్తానని, వారి కష్టాల్లో అండగా నిలబడతానని ఏదైతే మాట చెప్పాడో 100కి 100 పాళ్ళు ఆ మేనిఫెస్టోని అమలు చేసినటువంటి నాయకుడు ఈ దేశ చరిత్రలో ఎవ్వరూ కూడా లేరు.
ఒకటో రెండో మూడు ఖచ్చితంగా అది అమలు చేయలేనటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడికి అయితే ఒకటో రెండో అమలు చేస్తాడు, మిగిలినవన్నీ కూడా గాలికి వదిలేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమం, నవరత్నాల పేరు మీద ఆయన చేసినటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే, పథకాలు మాత్రమే కాదు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని విపత్తులు వచ్చినా కూడా ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలని కానీ పథకాలను కానీ ఆపకుండా ప్రజలకు చేరువగా తీసుకువెళ్తూ ప్రతి పారదర్శకంగా కూడా మనం ఆలోచిస్తే, పారదర్శకంగా అన్న మాట మనం ఎందుకు వాడుతూ ఉన్నాం, ధైర్యంగా ఈరోజు ప్రజల మధ్య మనం ఎందుకు తలెత్తుకుని ఉంటూ ఉన్నాం? మీరందరూ ఆలోచిస్తే గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఎవరికైనా ఒక పేదవాడికి ఒక పెన్షన్ కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా, ఏదైనా ఒక ఇళ్ల లోన్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా జన్మభూమి కమిటీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా ఆ జన్మభూమి కమిటీలో ఉండటం. ఏదైనా మనం ఎవరైనా ఒక పేదవాడు వెళ్ళి పెన్షన్ అడిగితే పెన్షన్ ఇవ్వటానికి లంచం, నెల నెల పెన్షన్ ఇచ్చేటప్పుడు అందులో కూడా కమిషన్. ఒక రేషన్ కార్డు కావాలంటే జన్మభూమి కమిటీకి వెళ్ళాలి, అక్కడున్న కార్పొరేటర్కి సంబంధం ఉండదు, అక్కడున్న నాయకులకి లేకపోతే ప్రజా జన్మభూమి కమిటీల పేరు మీద చంద్రబాబు నాయుడు ప్రజలను దోచుకోవటానికి ఇచ్చినటువంటి ఒక లైసెన్స్ అడ్డంగా దాన్ని అడ్డు పెట్టుకుని ఏ స్థాయిలో అవినీతి చేసేవాళ్ళు మనం అందరం కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ కూడా అడిగింది ఏమిటి పాదయాత్రలో? అయ్యా మాకు ఏది కావాలన్నా లంచం, మా అవసరాలకి 10 సార్లు వారి చుట్టూ తిరిగితే కానీ మాకు ఆ పథకాలేమి కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు, దయచేసి మాకు ఈ దోపిడీ నుంచి మమ్మల్ని బయటపడవేయమని ఎంతమంది ప్రజలు పాదయాత్ర సందర్భంలో అడిగారు. ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం రాగానే జన్మభూమి కమిటీలు లేవు, ఏ కమిటీలు లేవు, డైరెక్ట్గా అత్యంత పారదర్శకంగా వాలంటీర్ల వ్యవస్థను, ఆ వాలంటీర్ల వ్యవస్థలో కూడా ఉత్సాహవంతులైనటువంటి యువతి యువకుల్ని, నిజాయితీ కలిగినటువంటి యువతి యువకుల్ని, సమాజ సేవలో వారు కూడా ఎంతో కొంత భాగస్వాములు అవ్వాలన్న ఆశ ఉన్న యువతి యువకుల్ని ఎంపిక చేసి వారి ద్వారా పొద్దున్నే 5 గంటలకు 1వ తారీఖున వెళ్ళి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం గతంలో ఎప్పుడైనా జరిగిందా? ఇటువంటి ఎన్నో కార్యక్రమాల పథకాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోకర్లేదు, ఎందుకంటే ఆ పథకాలు అమలులో అవన్నీ ప్రజలకు చేరువగా తీసుకువెళ్లే కార్యక్రమంలో మీరు భాగస్వాములే కాబట్టి ఆ పథకాల జోలికి మనం వెళ్ళక్కర్లేదు, మనం మాట్లాడుకోక్కర్లేదు, మాకన్నా మీకే ఎక్కువ అవగాహన ఉంటుంది వాటి మీద. ఇవన్నీ కూడా ప్రజలకు ఒక పక్క అభివృద్ధి, అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైన్లు, ఇటువంటివన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నటువంటి నిధుల వరకు ప్రతి రూపాయి కూడా ఎక్కడ అవినీతికి తావు లేకుండా ఈ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కల్పనకి మనం పాటుపడ్డాం. ఇక్కడ కూడా ప్రజలందరూ కూడా ఆ పరిస్థితిని అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి కూడా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని మనకందరికీ కూడా తెలుసు ఆ విషయం. అయినా సరే మనం ఎందుకు ఇంత ప్రత్యేక పరిస్థితుల్లో మనం ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో మనం ఈ ఎన్నికల సమరంలో మనం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాలన్న విషయంలో ఎందుకు ఇంత మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని కోరటానికి ఈరోజు నేను ప్రత్యేకంగా మీ సమక్షంలోకి రావటం జరిగింది. మీ అందరికీ కూడా మనవి చేయటానికి ఈరోజు మీ సమక్షంలోకి రావటం జరిగిందని మీ అందరికీ కూడా మరొకసారి నేను మనవి చేస్తూ ఉన్నా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 35 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి సిద్ధం చేస్తే మన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలోనే గతంలో ఎన్నడూ కూడా లేని విధంగా 33,000 మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేయటానికి సిద్ధం చేస్తే ఆ కార్యక్రమం ప్రజలకి గనక చేరువగా వెళ్తే ప్రజల కష్టాలన్నీ కూడా, ఎందుకంటే సొంత ఇల్లు అనేది ఏదైనా చేసుకోగలుగుతారు పేద మధ్య తరగతి ప్రజలు. ఒక స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళ తరాలు కూడా మారిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ కార్యక్రమం గనక ప్రజలకు చేరువగా వెళ్తే సొంత ఇల్లు అనే పేదవాడి కల నెరవేరితే ఎక్కడ శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి గారికి గుడి కట్టి పూజలు చేస్తారు వారి మనసులో అని భయపడి కోర్టుకు వెళ్లి, ఎంత నీచమంటే వారి తెలుగుదేశం కార్యకర్తలతో కోర్టుకు వెళ్లి ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా దాదాపుగా 6 నెలల పాటు దాన్ని ఆపారు. అంటే ఆ తర్వాత దేవుడి దయ వల్ల ఆ కోర్టులో మనం గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పట్టాలన్నీ కూడా దాదాపుగా 35 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వగలిగాడు. కానీ నిజంగా అది ఎంత దారుణం. వాడు రాజకీయాల్లో అధికారంలోకి రావాలంటే ప్రజలకు ఒక మంచి చేస్తానో లేకపోతే నీకు ఆ విధంగా మేలు చేస్తానో చెప్పి రావటం తప్పు లేదు. ప్రజలు ఎవరిని విశ్వసిస్తే వాళ్ళు అధికారంలోకి వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అంత ధైర్యంగా చెప్పింది అదే కదా, నీ ఇంట్లో నేను మంచి చేశానంటేనే, నా పరిపాలనలో నువ్వు సంతోషంగా ఉన్నావు అంటేనే నాకు ఓటు వేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అని చేస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా అర్థిస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం మీరు, ఆయన సైన్యం మీరు, మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఈ పోరాటంలో రానున్న ఎన్నికల సమరంలో మనమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడటం ద్వారా మళ్ళీ 45 రోజుల్లో మళ్ళీ మొదలు కాబోయే అభివృద్ధి కార్యక్రమాలు మరింత పెద్ద ఎత్తున అమలు కాబోయే జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో మరిన్ని కొత్త పథకాలు రూపుదిద్దుకుంటా ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ ప్రజలకు చేరువగా వెళ్లే కార్యక్రమంలో ఆ పేద కుటుంబాలన్నీ కూడా మళ్ళీ సంతోషంగా జీవించగలిగేటువంటి ఆ పరిస్థితులను తీసుకురావటానికి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఆ యజ్ఞంలో మీరందరూ భాగస్వాములు కావాలని, దానికి ఎంతో సమయం లేదు, 45 రోజుల సమయం మాత్రమే. నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ 45 రోజుల సమయాన్ని మీరు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి కేటాయించండి. మీరు 45 రోజుల్లో పూర్తిగా 24 గంటలు అక్కర్లేదు, ఒక గంట, 2 గంటలు, ఇంకా అవకాశం ఉంటే 3 గంటలు.
మీరు అవకాశం ఉన్నంత వరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అది కూడా మీరు మొత్తం ఏలూరంతా తిరిగి ఆ కార్యక్రమాన్ని చేయక్కర్లేదు. మీ వీధిలోను, మీ ప్రాంతంలోను, మీ వార్డులోను ప్రజలకు సంబంధించి మన తెలుగుదేశం పార్టీ నాయకులు చేసేటువంటి ఆ కుట్రలను, అసత్య ప్రచారాలను నమ్మవద్దని ప్రజలకు చెప్పండి. రేపు మనం అధికారంలోకి వస్తే తిరిగి అభివృద్ధి ఇంకా పెద్ద ఎత్తున ఏ విధంగా ఈ 5 సంవత్సరాల్లోనే ఇన్ని విపత్తులు వచ్చిన విపత్తులను ఎందుకు మాట్లాడుతూ ఉన్నానంటే మీ అందరికీ కూడా తెలుసు, మనం అధికారంలోకి వచ్చినటువంటి సుమారు 9 నెలలు సంవత్సరం లోపే కరోనా ఎంత విలయతాండవం చేసిందో, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అంతా ఎంత కుప్పకూలిపోయిందో, రాష్ట్రానికి ఒక్క రూపాయి ఆదాయం లేకపోయినా, రూపాయి ఆదాయం లేదు సరిగదా, అప్పటికే చంద్రబాబు నాయుడు చేసినటువంటి నీతిమాలిన పని వల్ల అధికారంలోకి రానని ముందే తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతా ఉన్నాడు అని ఆయన పాదయాత్రలో కోట్లాది మంది జనం ఆయన అడుగులో అడుగులు కదిపినప్పుడే చంద్రబాబు నాయుడికి తెలుసు ఆయన అధికారంలోకి రాడని. ఆ కుళ్ళు కుతంత్రాలతో రాష్ట్ర ఖజానాను అంతటినీ కూడా ఆర్థిక వ్యవస్థను దిగజార్చేసి లక్షల కోట్లు అప్పు చేసి ఖాళీ ఖజానాను, అప్పుల రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి చేతికి అప్పగించాడు.
వారి మనసుల్లో స్థానం సంపాదించగలిగితే ఇంకొకసారి ముఖ్యమంత్రి అయితే ఆయన ఇంకా అమలు చేయబోయే పథకాలు కానీ, ఇంకా చేయబోయే అభివృద్ధి కానీ అవి చూసి జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చే 30 సంవత్సరాల పాటు కూడా ముఖ్యమంత్రిగా వారి గుండెల్లో పెట్టుకుంటారు. మన తెలుగుదేశం ప్రభుత్వం కానీ, పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ మొత్తం గంగలో కలిసిపోతాయి, గాలిలో కొట్టుకుపోతాయి, మాకు రాజకీయంగా ఉనికి ఉండదు అన్న భయంతో ఎన్ని కుట్రలు చేశానా, ఎన్ని దారుణాలు చేశానా, ఎంతమంది దుర్మార్గులు ఒకటైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అంతమొందించాలి, మేము రాజకీయంగా పైకి ఎదగాలి, ఏ విధంగా అయినా ముఖ్యమంత్రి కావాలి అవ్వాల్సినటువంటి సమయం. ఎన్నికల సమరంలో ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా మనవి చేయడానికి నేను మీ సమక్షంలోకి రావడం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. ఈ 45 రోజుల సమయం, ఈ 45 రోజులు ఇంకా ఎన్నికల సమరానికి మనకున్నటువంటి సమయం మీ అందరి కోసం అహర్నిశలు కష్టపడుతూ రేయింబవళ్ళు ప్రజ రాష్ట్ర అభివృద్ధి కోసం నాయకులుగా మీరందరూ కూడా మన ప్రాంతాలకు వెళ్ళండి, మన ఇళ్లకు వెళ్ళండి. మీరు ఎక్కడో ఊరంతా తిరిగి మీరు పని చేయక్కర్లేదు. మీరు నెరవేరుస్తూనే ఒక్కొక్క రోజు 2 గంటలు 3 గంటలు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు మన సుధీర్తో మేము విరామం మాత్రమే. ఎన్నికల సమయంతో పాటు ఇంకా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో ఇంకా కొత్త పథకాలు రూపుదిద్దుకుంటూ ఉన్నాయి. మీ కుటుంబాలకు అండగా నిలబడటానికి మీకు చేరువగా కదా ఇది ఆగిపోయింది అంటారు, లేకపోతే ఈ పథకాలు ఆగిపోతే ఏది ఆగదు. కాబట్టి ఈ విరామాల వంటి కుట్రలను తిప్పికొట్టే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కండి, మీ అందరి ఆశీర్వాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి అందించండి అన్న కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలన్న ఆలోచన కాదు. ప్రతిపక్ష నాయకుల్లాగా అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఆ అభివృద్ధి మహాయజ్ఞంలో మనమందరం కూడా భాగస్వాములు అవుతామని, ఆ విధంగా ఎన్నికల సమయంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త భాగస్వామి కావాలని మిమ్మల్ని అందరినీ కూడా నా హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఇంతమంది పెద్దలతో మీతో మాట్లాడే అవకాశాన్ని, నా అభిప్రాయాలను, నా మాటలను పంచుకునే అవకాశాన్ని కలగజేసినటువంటి మరి పెద్దలందరికీ కూడా, సుధీర్, అప్పారావు, మన పెద్దలు అందరికీ కూడా, సోమరాజు గారు, మన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియ.
ఆళ్ళ గారి నాయకత్వం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.